Hello everyone, welcome to Welog Media. ఈ వీడియోలో నేను మీకు లట్స్ యూజ్ చేసుకొని మీ ఫొటోస్ని ఎలా సినిమాటిక్గా చేయొచ్చో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో నేను ఇంకా ఫైవ్ హండ్రెడ్ లట్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అవి మీరు డౌన్లోడ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని మీరు కనుక క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయిన లింక్ని మీరు చూసినట్లయితే ఇక్కడ లట్స్ అని చూసారా, ఆ లట్స్ మీద నేను ప్రెస్ చేసి ఇక్కడ డౌన్లోడ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. ఇంకా మీకు డౌన్లోడ్ స్టార్ట్ అవుతుంది. నేనైతే ఇప్పుడు డౌన్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి. సో డౌన్లోడ్ అయిన డెస్టినేషన్లోకి వెళ్ళి అక్కడ మీరు చూస్తే ఇక్కడ లట్స్ అని ఒక ఫోల్డర్ ఉంటుంది. ఆ లట్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఏవైతే నేను లట్స్ ప్రొవైడ్ చేశానో ఆ లట్స్ అన్ని మీకు ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. దీన్ని నేను కంట్రోల్ ఏ అని చెప్పి కొడుతున్నాను, దాని తర్వాత కంట్రోల్ సి అని చెప్పి కాపీ చేసుకుంటున్నాను. దాని తర్వాత నేను ఏం చేస్తానంటే దీన్ని ఫోటోషాప్లోకి నేను ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇంపోర్ట్ ఎలా చేసుకోవాలంటే మీరు లోకల్ డిస్క్ సిలోకి వెళ్ళాలి, ఏదైతే ఓఎస్ చేసామో ఆ డ్రైవ్లోకి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత ప్రోగ్రామ్ ఫైల్స్లోకి వెళ్ళాలి. దాని తర్వాత మీరు ఏదైతే ఫోటోషాప్ వర్షన్ వాడుతున్నారో దాంట్లో అయితే ఈ లట్స్ని సేవ్ చేసుకోవాలి. నేను వాడుతున్న వర్షన్ వచ్చేటప్పటికి Photoshop C C two thousand twenty one. దాంట్లోకి వెళ్ళి ఇక్కడ ప్రీసెట్స్లోకి వెళ్ళండి. ప్రీసెట్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు త్రీ డీ లట్స్ అని ఉంటుంది. ఆ త్రీ డీ లట్స్లో కంట్రోల్ వి అని కొట్టండి, మీ లట్స్ అన్నీ అక్కడ ఆ ఫోల్డర్లో సేవ్ అయిపోతాయి. వన్స్ పేస్టింగ్ అయిపోయిన తర్వాత మీరు ఫోటోషాప్ ఓపెన్ చేయండి. ఒక ఇమేజ్ని మీరు ఇంపోర్ట్ చేసుకోండి. చూసారా, నేను ఒక ఇమేజ్ని ఇంపోర్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ లట్స్ని ఎలా అప్లై చేస్తానో మీరు చూడండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ లేయర్ ప్యాలెట్ ఉంది చూసారా. లేయర్ ప్యాలెట్కి షార్ట్కట్ ఎఫ్ సెవెన్. లేయర్ ప్యాలెట్లోకి వెళ్ళి ఇక్కడ అడ్జస్ట్మెంట్ లేయర్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆ అడ్జస్ట్మెంట్ లేయర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కలర్ లుకప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ కలర్ లుకప్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూడండి త్రీ డీ లట్ ఫైల్ అని వస్తుంది చూసారా. ఆల్రెడీ మనం లట్స్ని ఆ ఫోల్డర్లోకి సేవ్ చేసి పెట్టుకున్నాం. ఆ లట్స్ అన్నీ దీంట్లోకి ఇంపోర్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట. మనం చూసినట్లయితే చూ చూడండి, మనం ఇంపోర్ట్ చేసుకున్న లట్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. నేను ఒక ఎఫెక్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. చూసారా, నా ఇమేజ్ చేంజ్ అయ్యింది. ఇంకో దాని మీద చేంజ్ చేస్తున్నాను, చూడండి ఎలా చేంజ్ అవుతుందో. ఇది ఒరిజినల్ ఇమేజ్, ఇది లట్ అనమాట. ఇట్లా మనకి చాలా స్టైల్స్ ఉంటాయి. ఒక్కొక్క దాని మీద క్లిక్ చేసి మనకి ఏ ఏ స్టైల్ ఎలా సెట్ అయిందో అనేది మనం పెట్టుకోవచ్చు. జస్ట్ ఒక్క సింగిల్ క్లిక్ తోటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ తోటి ఇమేజ్ని క్రియేట్ చేస్తుంది.
చూశారు కదా, ఈ వీడియోలో లట్స్ యూజ్ చేసుకొని ఒక ఫోటోని ఎలా సినిమాటిక్గా చేసామో. ఇలాంటి మరిన్ని ఫోటోషాప్ ట్రిక్స్ అండ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching.